గలీజ్ ఉంటుంది అని చెప్పినా.
కొట్టుకున్నావా సైక్ దెంగింది అనుకో నాకు నిజంగా
Laddu ఏ
అది కాదు బాయ్, తాగినప్పుడు పంచాయతీ అయింది బాయ్.
ఏడిపోతుంది నాకు తెలియదు, నిజం చెప్తున్నా.
ఏ గట్టి గట్టిగా అరసొద్దు.
నా మొడ్డ ఏడిపోతుంది.
ఏంది అన్నా ఏంది చెప్పు.
తాగినప్పుడు ఒకటి రెండు అవుతుంటాయి మామూలే.
అయితే
నువ్వు న్యూస్ ఏం చేసుకో, ఇది ఆఫీస్, అర్థమవుతుందా?
ఫస్ట్ ఓవర్ లేచి ఓవర్ కొట్లాడితే ఫస్ట్ చూడు.
అదేరా భయ్ టిల్లు, నువ్వు చిన్నోడు తెలుసుకుని వాడు ఏమన్నా కొంచెం తగ్గి మగ్గి మాట్లాడి ఉండాలా.
చిన్నోడేంది మామ మాటలు?
ఇంకా తప్పు అయిపోయింది.
ఒక మాట తీరు ఉంటుంది బాయ్.
అరే నువ్వు చెప్పేది కరెక్టేరా భయ్, రాంగ్ వేలో చెప్తున్నావు.
సరే మామ, నేను అంటే అబద్ధం చెప్తా ఎట్లా అయిపోయింది తేజ చెప్పు కొంచెం.
చెప్పింది నేనే, చేసింది నేనే, మొట్ట తాగినాక తమాషాలు వద్దని చెప్పింది నేనే, మొట్ట అన్నీ చేసేది నేనే.
తాగినప్పుడు ఎట్లా మాట్లాడాలా? ఇవన్నీ అవసరమా ఇప్పుడు తీయడము? ఏంది నేను మొడ్డబి ఆగను మామ, నిజం చెప్తున్నా.
తప్పు నాదే అంటున్నావు, నన్ను దెంగే అంటున్నావు, నన్ను
బాయ్
ఏ
వెళ్ళిపో అంటున్నావు,
బాయ్ ఇది
చూడను అసలు
నిన్నెందుకు దెంగే
చూడు
నన్ను
అంటారా?
బాయ్,
వెళ్ళిపోమంటున్నావు అంతే.
ఎక్కువ మాట్లాడుతూ
తప్పు.
ఏ అమ్మాయి వచ్చినా నా కాడ ఇది మొడ్డ ఉడిపించిపోతుంది నన్ను. ఇప్పుడు నేను మొడ్డ ఊడిచి యాక్సిడెంట్ అయ్యి ఏడ్చుకుంటూ కూర్చుంటాను, ఎవడు చూస్తాడు? తమ్ముడని రెస్పెక్ట్ ఇచ్చినా నా మొడ్డవి మాట్లాడకు, నేను మొడ్డవి మాట్లాడను సరేనా?
నేను కూడా
వదిలేద్దాం ఇంతటితో.
సరే సరే సరే, నువ్వు నేను మళ్ళీ సరే నీతో మాట్లాడితే నేను చూపుతాను కూడా.
ఇంకొకసారి నా గణ సైక్ దెంగించిన అనుకో. టిల్లు టిల్లు
అదే మరి నువ్వు తాగి నువ్వు ముడ్డ తమాషాలు దిగకు, నువ్వు
ఏ
మాట్లాడు చూడు,
తాగిన ముడ్డ
నేను ఆయనతో మాట్లాడుతున్నా.
ఇప్పటికి కూడా రెస్పెక్ట్ ఇస్తున్నా. సో రేపటి నుంచి చూడు, వీడియోలు గుద్దవాళ్ళు వస్తాయి, ఆపుతావా? అప్పుడు ఏమంటావు? కన్నా అని నీ నోట్లోంచి నువ్వే చెప్తావు నా దగ్గరకు వచ్చి.
చెయ్యవు చెయ్యవు,
వాడు ముడ్డ పట్టుకుంటున్నారు రే.
బా నా మొడ్డ మాట అనకు నాకు.
ఏ గాయస్ నాయనలుడు ఫుల్ తాగారే, తాగి ఏమో తిక్క తిక్క మాట్లాడుతున్నారు 10 నిమిషాలు అన్ని నేనులుగా సిట్టింగ్ అని ఏదో ఆయన ప్లాన్ చేశారే, ఒకటే గొడవ పడుతున్నారు 10 నిమిషాలు. దానికి కెమెరా పెట్టిన ఆఫ్లైన్ ఒక రకంగా ఆన్లైన్ ఒక రకంగా ఉంటారు.
మాటలు మాట్లాడకు, ఎరుపుకు
రే ఏమైందిరా?
నేను లేస్తే గలీజ్ ఉంటుంది,
మాటలు మాట్లాడకు.
ఏ
చూసి చూసుంటా నాకు సైక్ దెంగితే అసలు ఉండవు చెప్తున్నా.
ఏమైంది చెప్పు, రీజన్ చెప్పు.
ఏం మామ చూతియా బనాయిస్తుండ్రు నన్ను?
నేను లేస్తే
ఏందిరే
ఏంది
గలీజ్ ఉంటుంది అన్నా, నేను లేస్తే గలీజ్ ఉంటుంది,
ముడ్డల 15 నిమిషాలు ఏంద్రా మీరు ముడ్డల పంచాయతీ?
చూటిల్లు, నిజం చెప్తున్నా, ఇజ్జత్ ఇస్తా, ఇజ్జత్ చాలా ఇస్తా.
నేను లేస్తే గలీజ్ ఉంటుంది అని చెప్పిన, నేను
Laddu
ఒక్కసారి పోగొట్టుకున్నావా సైక్ దెంగింది అనుకో నాకు
లేస్తే గలీజ్ ఉంటుంది అని చెప్పిన.
Laddu ఏ
నిజంగా ఏడిపోతుంది నాకు తెలియదు, నిజం చెప్తున్నా.
అది కాదు బాయ్, తాగినప్పుడు పంచాయతీ అయింది బాయ్.
ఏ గట్టి గట్టిగా అరసొద్దు.
నా మొడ్డ ఏడిపోతుంది.
ఏంది అన్నా ఏంది చెప్పు.
సుల్లిగా చెప్పేది దెంగుతా మీది పోతే మాట్లాడుతున్నా
సైక్ దెంగించిన నిజంగా దెంగేస్తా చెప్తున్నా మాటలు మామ అర్థం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కదా.
కాదు మీ ఇద్దరు కలిసి.
ఉండు, అరే Laddu ఉండు, ఆడ కూర్చో.
నా మంది తీసుకొని నన్ను ఏదో తాగుదామని వస్తే
నేను అదే అడుగుతున్నా, మాట్లాడదామంటే రేజ్ అవుతుంది.
ముద్ద వాళ్ళని రేపు ఊకా కెమెరా పెట్టినా ఆఫ్
లేచి లేచి
టిల్లు టిల్లు
కెమెరా
పెట్టిన పెట్టుకో
నిజం చెప్తున్నా.
కెమెరా పెట్టినా సరిగ్గా ఉండు, రెస్పాన్సిబిలిటీతో ఉండు.
పెట్టుకో, ఓరికన్నా ఓరికి
కెమెరా పెట్టినా రే
ఏంది ఆవిడికి ఏం
ఏంది
రెస్పాన్స్
చేస్తావు?
ఓరికి.
ఏం చేస్తావు అయితే
నేను ఫస్ట్ మాట్లాడదాం అన్నప్పుడు మాట్లాడాలి,
ఉండరా బాయ్ కూర్చో.
ఏంది మాట్లాడాలా? ఎవరికి చూచా బనాయిస్తున్నావు నువ్వు?
మాట్లాడదాం అన్నప్పుడు
ఎన్నిసార్లు సైలెంట్ ఉండాలి?
బాయ్ తాగినాక పంచాయతీ దొరుకుతుంది బాయ్ మొత్తం.
ఎన్నిసార్లు సైలెంట్ ఉండాలి?
రే అర్షద్, ఏ రే
నాకు నేను తింటా.
చూటిల్లు
గమ్మునుండు, ఒక్క నిమిషం ఉండు Laddu, ఒక్క నిమిషం ఉండు. అరే గమ్మునుండు. అసలు దేనికి ఎందుకు సిట్టింగ్ చేశారు, ఏం గొడవ రాబాయ్ మీకు?
నార్మల్గా చిల్లేద్దామని సిట్టింగ్ పెట్టినామన్న.
అరే నువ్వు ఉండరా.
ఏదో టాపిక్ ఏదో టాపిక్ అంటుండు, ఉండుండి రేజ్ అవుతుండు.
నీకో చెప్పునా, తాగినప్పుడు ఒకటి రెండు అవుతుంటాయి మామూలే.
టాపిక్ ఏందో చెప్పమను. చెప్పు. అయితే
నువ్వు న్యూస్ ఏం చేసుకో, ఇది ఆఫీస్, అర్థమవుతుందా?
ఫస్ట్ ఓవర్ లేచి ఓవర్ కొట్లాడితే ఫస్ట్ చూడు.
అదేరా బాయ్ టిల్లు, నువ్వు చిన్నోడు తెలుసుకుని వాడు ఏమన్నా కొంచెం తగ్గి మగ్గి మాట్లాడి ఉండాలా,
చిన్నోడేంది మామ, మాటలు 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 నిజంగా టిల్లు చెప్తున్నా, నువ్వని సైలెంట్గా ఉన్నా, ఎక్కువ మాట్లాడినా అనుకో నిజం చెప్తున్నా
అర్థమవుతుందా? రే ఉండు
తాగినాక ఈ పంచాయతీలు వద్దు బాయ్.
చాలా పెద్ద గొడవ అవుతుంది. ఏం చేస్తావు కాదు, పెద్ద పెద్ద గొడవ
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
రే ఆగు,
అవుతుంది నిజం చెప్తున్నా.
ఏం చేస్తావు?
రే ఆగు.
చేసి
ఏమన్నారా? అరే నువ్వే ఏమన్నారా వాడు?
చూపి.
ఏంది నువ్వు ఇన్ని రోజుల నుంచి వచ్చినావు, ఊరికి చూసినావు, వీడియోలు తీయట్లా, అసలు మీ పిల్లలు ఏరి, నీ లవర్ ఏది, అది ఇది అని మాట్లాడుతున్నాడు.
ఉన్నారన్న,
అరే నీకెందుకు రా పూక వాళ్ళ ఛానల్
నీకు తెలుసా?
ఉన్నా చెప్పినా, ఉన్నా
మానేసి నీకెందుకు,
నీకు తెలుసా ఏంది ఉండేది ఉండేది?
చెప్తున్నా. అయినా చేసలేడు.
నీకెందుకురా? రే ఉండు ఉండు, అవురా బాయ్ నీకెందుకు,
అర్జన్న మొత్తుకుంటున్నాడు, వీడియోలు చేస్తలేవు, వీడియోలు వీడియోలు అంటే నేను
అరే రే లవ్ చేసిన
ఊరా
చెప్పినప్పుడు
పిల్ల లవ్
నీకెందుకు?
కరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలి. నేను మంచి ప్రేమతో చెప్తే ప్రేమ చెప్పాలి. నీకు ఎందుకురా, నువ్వు ఓనిరా నాకు చెప్పాలి అంటే ఎవడు పడతాడు, ఎవడు పడతాడు?
ఇగో రే వాళ్ళు లవ్ చేసిండు, వాడు ఫెయిలియర్ అయ్యేదే ఏమో వాళ్ళ ఇష్యూ వాళ్ళకి అయ్యింది.
బాయ్ జర మెల్లగా మాట్లాడు, అందరు చూస్తారు బాయ్, వదులుతున్నా ఉంటా
నేను ఆయన మంచి గురించి చెప్పిన, నేను ఆయన మంచి చెప్పినప్పుడు మంచి ప్రేమతో చెప్పాలి. రేజ్ ఎందుకు అవుతుండు?
విన్నాడు కదా మాని, విన్నాడు కదా మాని, మళ్ళీ ఎందుకు, మళ్ళీ ఎందుకు మీ నువ్వెందుకు వస్తున్నావు?
రేజ్ ఎందుకు అవుతుండు? మానేస్తా. మళ్ళీ మీ మీదకి ఎందుకు వస్తుండు? మీ మీదకి ఎందుకు వస్తుండు?
గమ్మునుండు ఫస్ట్, గమ్మును కూర్చో.
సరే
అరే నీ ఏం రా బాయ్ వాడు ఎందుకంటారు రా బాయ్?
ఏంది మామ ఎన్నిసార్లు అని పడాలి మామ, ఎన్నిసార్లు అని పడాలా?
మరి నువ్వు అట్లా వీడియోలు చేసుకోవచ్చు కదా.
మొడ్డ నేను అమ్మాయి ఇది బాధపడుతుంటే నీకు తెలుసా?
రే Laddu, రే
చూస్తున్నావు నువ్వు ఎవడెంత ఏడుస్తున్నాడో
అరే అవు కదరా బాయ్, ఈరోజు వాడంటారు రేపు నేనంటా, నీ దాంట్లో కొట్టుకోవచ్చు అది వీడియోలు.
మామ. సరే అమ్మాయి మ్యాటర్ వదిలేసాయి, నాకు యాక్సిడెంట్ అయింది. ఇదో చూడు, చూస్తున్నారు కదా, చూడు ఇప్పటికి కూడా రక్తం చూడు ఎట్లా కారుతుందో,
ఏ అవులేరా బాయ్, నాకు అర్థమవుతుందా?
ఎవడు అమ్మన్నాడు?
చూడు చూడు ఎట్లా కారుతుందో.
ఎవడు అమ్మన్నాడు?
నేను ఏదో నొప్పులతో నేను
రే
బాయ్ నువ్వు ఆగు, ఎందుకు అట్లా నువ్వు వరుతున్నావు అట్లా?
ఏడ్చుకుంటూ కూర్చున్నా మామ, కొట్టాలని నాకే ఉంటది, నడవబుద్ధి
ఓ నీకో చెప్పునా,
బాయ్ నువ్వు గలీజ్ చేయకు, సరేనా?
అవ్వట్లా తెలుసా?
ఇగో అరే ఒక ఉండు, ఇగో వాడైపోయి ఇప్పుడు వాడేమో రాంగ్ వేలో చెప్పిన అనుకుంటా.
గలీజ్ చేయకు
ఇప్పుడు నీకన్నా ఒక ఫ్యాన్స్ ఉంటుంది, జస్ట్ Laddu చిన్నది కాదు కదా నీ ఛానల్.
అవును మామ, చెప్పేవాడు ఎట్లా చెప్పాలా, వాడు మాటలు ఎట్లా విసిరేస్తాను తెలుసా? నువ్వు వచ్చినా సైలెంట్ ఉన్నాడు వాడు, ఏదో
అవురా భయ్, వయసు కన్నా రెస్పెక్ట్ ఇరా భయ్.
నేను రెస్పెక్ట్ ఇచ్చే అన్నా అని చెప్పి నేను సిట్టింగ్ పెట్టించింది ఎందుకు?
మనోడని తాగి తెచ్చుకొని తాగుతా అంటే
అన్న సంజాన్జం ఇట్లనే కూర్చుండు, వీడియోలు చేస్తున్నాడు కాదు, ఏదో ఒకటి చెప్పి సంజాన్జం అని సంజాన్స్ ఉంటే నా మీదకి వస్తుండు.
బాయ్. సమజాయడం అంటే ఒక బాయ్ ఒక మాట తీరు ఉంటుంది బాయ్.
నేను తప్పు చేయాలనుకోలే, ఇలా తప్పు అయిపోయింది.
అరే నువ్వు చెప్పేది కరెక్టేరా భయ్, రాంగ్ వేలో చెప్తున్నావు.
సరే మామ, నేను అంటే అబద్ధం చెప్తే ఎట్లా అయిపోయింది తేజ చెప్పు కొంచెం.
ఆయన మాట తెలుసా, వీడియో చేయొచ్చు కదా, చేయవా అరే దానికి రేజ్ అయ్యండి, ఒక్క మాట రేజ్ అయ్యండి అంతే,
అరే టిల్లు
అలా ఏముంది?
తప్పేం లేదు,
నీకు అనవసరం రా భయ్.
అరే అరే సుల్లియా వీడియోస్ చేయొచ్చు
ఇంకోటి ఏమన్నాడు, అమ్మాయి గురించి మాట్లాడినాడా లేదా?
అది బి అన్నాడు, అందుకే రేజ్ అయ్యిండు,
కదరా, ఏం పీక్తున్నావురా రెండు రోజుల నుంచి, ఎవరైనా పీక్తున్నావారా అన్నానా?
సరే అమ్మాయి గురించి మాట్లాడినాడా లేదా టిల్లు తేజ
మాట్లాడిండు.
అనలే.
ఇగో ఇంకొకటి
వీడియోస్ చేయొచ్చు కదా అన్న. సుల్లియా పీక్తున్నా, వీడియో చేస్తున్నావు, ఏం చేస్తున్నావు రెండు రోజుల నుంచి, ఆటోల చుట్టూ తిరుగుతున్నావు అన్న
మామ? సరే
టిల్లు వా మంచికి అజ్జు అనుకుంటారు రా భయ్, పర్సనల్ వీడియోలో వాళ్ళ టీం వాళ్ళ
అనలేగా.
ఆ మనిషి నాకు
నేను నాకు
మనకి ఎందుకు రా భయ్?
ఏదో ఇది చేస్తాడు, మీరు ఏంది నాకు అర్థం కావట్లా.
అన్న నాకు బాండింగ్ ఉంది, కలిసి తిరుగుతాం, నేను గౌసి అడ్డని
గో
బాయ్,
తిరుగుతాం కాబట్టి మా మంచికి నేను చెప్పిన నువ్వు
వదిలేరా భయ్.
సరే మామ తేజ అని అడుగు, అమ్మాయిల గురించి ఎత్తిందని కదా నేను సీరియస్ అయ్యేది.
వీడియోలు చేసుకో.
మొడ్డ నాకు తెలుసా మామ, బ్రేకప్లు అయ్యి ఏ అమ్మాయి వచ్చినా నా కాడ ఇది మొడ్డ ఉడిపించిపోతుంది నన్ను.
మరి దాన్ని మాట్లాడుకోవాలి, ఎందుకు కొట్టాడుకుంటారా నువ్వు?
ఇప్పుడు నేను మొడ్డ ఊడిచి యాక్సిడెంట్ అయ్యి ఏడ్చుకుంటూ కూర్చున్నాను, ఎవడు చూస్తాడు?
ఆయన ఏదో బాధలో ఉన్నాడు, ఆయన ఒక మాట జారిండు, ఆ మాట వల్ల ఆయన రేజ్ అయ్యిండు అంతే.
ఎవరు చెప్పుకోలేక నేను బాధపడుతున్నా, ఏదో ప్రశాంతంగా తాగుదామని వచ్చినాము.
కానీ ఇగో
వాడు ఒక రీజన్తో ఉండరా బాయ్, నువ్వెందుకు ఇప్పుడు వదిలేసి ఒకసారి చెప్పి ఎలా వదిలేసి ఆ మంచి అది అందామ కొట్టుకుంటారా? ఇప్పుడు ఇష్యూ అవుతాడు. అర్జున్ చూస్తే మీకు ఏమో కెమెరాలు ఎందుకు పెట్టించిండు అవి వెనకలా?
చూడండి మామ, చూసే
కాదు
కాదన్నా ఇప్పుడు ఏంది
చూడండి,
బాయ్,
తప్పు నాదే అంటున్నావు, నన్ను దెంగే అంటున్నావు,
తప్పులేంది, నేను మొడ్డవి ఆగను మామ, నిజం చెప్తున్నా.
బాయ్
ఏ
నన్ను వెళ్ళిపో అంటున్నావు,
బాయ్ ఇది
చూడను అసలు.
నిన్నెందుకు దెంగే
చూడు
నన్ను
అంటారా?
బాయ్,
వెళ్ళిపోమంటున్నావు అంతే కదా.
ఎక్కువ మాట్లాడితే
తప్పు నీది అంటలే, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడని చెప్తున్నా అంతే.
సరే దెంగేస్తా పోతా.
రే టిల్లు, నేను దెంగే అనే రెస్పాన్సిబుల్ నాకు లేదు.
తప్పు నీది కాదు, నువ్వు ఓన్ బయట ఉన్నావు అంటలే.
అరే ఉండు, నువ్వు దెంగేసా అంటున్నావు, నీ దెంగే అనే రెస్పాన్సిబుల్ నాకు
చెప్పు మామ.
మళ్ళీ తప్పు నాదే వస్తుంది రా.
లేదు.
నన్ను మొత్తం నన్నే బదనాం చేస్తారు, ఇద్దరు నన్నే బదనాం చేస్తారు, ఇద్దరు ఒకటే
నువ్వెందుకు దెంగేసావు రా బాయ్?
బాయ్ నిన్ను ఎవరు బడ్లం చేస్తలే బాయ్, నిన్ను ఎవ్వరు
అయిపోయారు. బాయ్
ఏ
టిల్లు టిల్లు
అంతే మరి. నువ్వు తాగి నువ్వు ముడ్డ తమాషాలు దిగకు, నువ్వు
ఏ
తాగి
మాట్లాడు చూడు,
తాగిన ముడ్డ తమాషాలు దిగకు బాయ్.
రాకు, నేను ఆయనతో మాట్లాడుతున్నా,
ఇప్పటికి కూడా రెస్పెక్ట్ ఇస్తున్నా,
బాయ్
ఏ
ఇప్పటికి కూడా
నేను ఆయనతో మాట్లాడుతున్నా,
పైకి పోవద్దు రే
ఎక్కువ మాట్లాడను అనుకో.
ముడ్డ తమాషాలు దిగకు బాయ్.
టిల్లు కర్రా కర్రా.
తాగినప్పుడు మజాక్ మజాక్ చేయకు సరేనా?
రే రే చుత్తగా ఊకోబే,
ఏంది
ఇంకా సంగీ ఫిరాన్ సార్ చెప్తున్నా, మస్తు
ఊకో ఊకో. రే
ఈ
అరే నా కాల్
కొట్టేస్తా,
మాటలకే నాకు నవ్వు వస్తుంది బాయ్.
బాగాలేదురా స్వామి, ఇప్పుడు గొడవ పడదామన్నా, నాకు సైక్ దెంగేకంటారా
మస్తు కొట్టేస్తా.
నేల ఫుల్ ఎక్కేది నేలకి, కెమెరా పెట్టినాను సోయగుండు లేదు నేలకి.
నాయన.
ఏమేమో లౌడలా మాటలు మాట్లాడుతున్నావు నువ్వు.
ఏంది మామ మరి, ఏ అమ్మాయి జోలికి వస్తే సైలెంట్గా ఉంటాడు మామ.
ఏ పుగా ఏంది, ఎందుకు తెచ్చుకున్నావు, ఎందుకు వాడ దింగుతున్నావు?
టిల్లు టిల్లు
చెప్పు.
యువతలరా, ఎందుకు తెచ్చుకున్నావు, ఎందుకు వాడ దింగుతున్నావు?
చాలా ఓడి దెంగుతున్నాడు మామ. చూసి మామ చెప్తున్నా, నువ్వు అన్నావు అని సైలెంట్ ఉన్నా.
సో గాయస్ చూసిన వాడు మందు మందు వాడ దింగిండు మొత్తము. పూక ఎందుకు తెచ్చుకున్నావు, ఎందుకు వాడ దింగుతున్నావు రా?
తాగినందుకే అవుతుంది స్టోర్ అంతా, అందుకే వాడేసిన.
సుల్లిగా మళ్ళా పిక్నిక్ తెచ్చుకున్నావు అబ్బే, మళ్ళా పూక వాడ
అవన్నా తాగినందుకే స్టోర్ అవుతుంది.
ఫోన్ మీ మాటలు తింటున్నాడు.
మళ్ళీ అనురి అనురి అనురి, నువ్వు కూడా అన్నా, నువ్వు కూడా
దింగినీకి అంత అవలాపు శాస్త్రాలు దింగుతున్నావు, నీదేంద్రా?
ఏంది
అను, నువ్వు కూడా అను.
తమాషాలు
ఏంది మీది
ఏ
దింగకు బాయ్ నా ముడ్డ.
మీదికి రాకు, మాట్లాడు
మీది మీదికి వద్దు, గొడవ
టైం ఎంత అవుతుంది
మాట్లాడు
వద్దు,
బాయ్?
మాట్లాడు, బరాబర్ మాట్లాడతా.
గొడవ వద్దు, గొడవ వద్దు.
యాక్టింగ్ తెంగినావా బాగోదు మామ.
అరే
నువ్వు వచ్చినా గొడవ వద్దని గుద్ద
మామ
గొడవ
మూసుకొని ఉన్నా.
మామ చెప్పింది నేనే, చేసింది నేనే.
వద్దు
ముడ్డ తాగినాక తమాషాలు వద్దని చెప్పింది నేనే, ముడ్డ అన్నీ చేసేది నేనే.
తాగినప్పుడు ఎట్లా మాట్లాడాలా? ఇవన్నీ అవసరమా ఇప్పుడు తీయడము?
టైం ఎంత అవుతుంది బాయ్? అజ్జరేసి దవడాలు దవడాలు దింగుతాడు.
ఇంకా. అరే గుద్ద మూసుకుని వండుకోండి రా బాయ్, టైం 12 అయ్యేదా? గుద్ద మూసుకుని రూమ్లో వండుకో, నువ్వు ఎడవనుకుంటావు వండుకో.
First matter clear కావాలి, మ్యాటర్ క్లియర్ కావాలి.
ఏ మ్యాటర్ క్లియర్ కావాలి? ముడ్డ పంచాయతీ పెట్టిందే నువ్వు ముడ్డాడా?
ఏ సుల్లిగా మంచం వాని ఇష్టం రా బాయ్, నీ ఎవ్వని లైఫ్ వాని ఇష్టం, నువ్వు ఎందుకు వస్తున్నావు?
ఆయన ఏమంటుండు, ఆయన ఏమంటుండు, ఆయన ఏమంటుండు?
ఆయన ఏమంటలే బాయ్, ఆయన నీకన్నా పెద్దోడు, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు బస్.
ఓ Laddu నీ వాని కుల్లా కుల్ల ఎప్పుడు అంతే, వాడు నీకన్నా అన్నిట్లో కదా.
అరే బాయ్, నీకు తమ్ముడని రెస్పెక్ట్ ఇచ్చినా నా మొడ్డవి మాట్లాడుకు, నేను మొడ్డవి మాట్లాడు సరేనా?
నేను కూడా
వదిలేదు ఇంతటితో.
సరే సరే సరే, నువ్వు నేను మళ్ళీ సరే నీతో మాట్లాడితే నేను చూపుతాం కూడా.
ఇంకొకసారి నా గణ సైక్ దెంగించినావు అనుకో, సైక్ దెంగించిన అనుకో, చెప్పుతో కాదు డైరెక్ట్ ఏదో ఒకటి చేస్తా సరేనా?
అర్థమవుతుందా? అర్థమవుతుందా? సరే చూద్దాం చూద్దాం, నీకెంత దమ్ముందో నాకెంత దమ్ముందో చూద్దాం.
చూసా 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 కాదు, ఈ తమ్ముడి గురించి మాట్లాడకు,
రే
తాగినాక పెద్ద పెద్ద మాటలు వద్దు.
గుద్దా మూసుకొని ఉన్నా.
రే పిచ్చి పూక,
నువ్వేంటావు చేస్తా అది చేస్తా
తమ్ముడి గురించి మాట్లాడకు,
ఏ
ఇది చేస్తా, ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు
మాట్లాడు బరాబర్ మాట్లాడు, తమ్ముడి గురించి మాట్లాడుకో మామా.
టిల్లు, ఇది ఒక టీం రా పూక, నీ ఇండివిజువల్ కాదు, టీంలో అందరు కలిసి ఈరోజు గొడవ పడతాయి.
ఏం చేస్తావు?
ఇప్పుడు అరసారి కలిసిమెలిసి ఏందిరా బాయ్ మాట్లాడుకోము గిట్లాడుకోమంటే ఏందిరా మీకు?
అందరు కలిసిమెలిసి ఉంటారు.
పూక ఇది ఒక టీం, అర్థమవుతుందా? ఇక్కడ అందరు కలిసిమెలిసి ఉంటేనే 10 రూపాయలు వస్తాయి. నువ్వు నేను కలిసిన 10 రూపాయలు వస్తాయి మళ్ళా.
ఏంది మామ, కలిసే కదా, కలిసి ఉన్నాం కాబట్టి కదా అన్ని పెట్టించి తాపించి, మనోళ్ళనే కదా తెప్పించి తాపిస్తున్నా.
ఆయన మంచి పోతే నాకే షేడ్ అయింది.
అందరం కూర్చున్నాం కదా.
సరే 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 మీలాగా నేను కూడా అంట, మరే బాయ్ మీరు మొడ్డ నన్ను అడిగారనే మొడ్డ పోయి ఎడిటింగ్ చేయాలి మీ వీడియోలు అంటే మీకు ఎట్లుంటుందిరా?
ఎవరు మంచి చేయకపోయినా నాకే చెడు అవుతుంది.
ఈ టీం కాదు, ఒక టీం అన్నప్పుడు ఇండివిజువల్ ఒక
ముద్దలం అంటే
నువ్వు మూసుకో, నువ్వు గమ్మునుండు, నీ మ్యాటర్ లేదు, నీ నా మ్యాటర్
రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. రే నువ్వు మిడిల్లోకి రాకరా పూకా,
అసలు తాగినాక ఏం లౌన్ పనా
లేదు, కొట్టేస్తా
మా
ఇది అర్థం
కొట్టేస్తా,
తాగినావు
ఏం మామ మరి మాట్లాడడం ఏంది
కాదు.
గమ్మును ఊకో.
మామ వాడు?
బిల్డింగ్ మీద ఎత్తేస్తా.
తాగినాక ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది, ఆ రెస్పెక్ట్ పోగొట్టుకోకూడదు వాడి దగ్గర.
ఏ అందరు తాగిర్రా బాయ్, నువ్వోటే కాదు ముడ్డ, నేను తాగితే నేను కూడా నువ్వు అగడిసేవు అంట. విను చెప్పేది, నువ్వు కూడా విను, మంచి వాడు ఏదో చెప్తుండు రాంగ్ వేలో చెప్తుండు.
సరే ఏంది ఇప్పుడు వీడియోలు కొట్టలేదనా? గాయస్ నా మొడ్డ నాకు కాలు బాగాలేదు. వచ్చిన ప్రతి అమ్మాయి తెలిసిందే వీడియోలు కొట్టట్లా. ఎందుకు కొట్టట్లా? బాధలో ఉన్నా, ఏడ్చుకుంటున్నా, ఎవరు చెప్పుకోలేను. మీ ముందరకు వస్తే నేను ఏడ్చుకుంటా తీయలేను వీడియోస్. సో అందుకు మీరు సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. సో అందుకే కదా మూసుకొని ఉన్నా.
అవురా బాయ్ నీ గో.
నా ముడ్డ ఎవడు పడితోడు మాటలు మాట్లాడితే గుద్ద మూసుకొని ఉండేవాడిని కాదు, తెలుసు కదా
అరే వాళ్ళు కూడా ఏమంటున్నారు అంటే నా ఫ్రెండ్స్లో కూడా అనరి, నీకంటూ ఉంటారు కొంతమంది సబ్స్క్రైబ్, నీకంటూ ఫ్యాన్స్ ఉంటారు కదా అన్న, అమ్మాయి ఎందుకు అన్న మా లడ్డన్న మాతో కొట్టొచ్చు కదా మళ్ళా.
మామ. చాలా మంది చెప్పిండ్రు వీడియోలు కొట్టట్లేదని కూడా చాలా మంది చెప్పిండ్రు. వాళ్ళకి రిప్లైలు ఇచ్చుకుంటూనే ఉన్నా.
అరే అవన్నీ ఎందుకు రా, పర్సనల్ వదిలేసేయరా భయ్, వదిలేసి
అంత లౌన్ పని చేస్తాను.
పర్సనల్ అని మామ, పర్సనల్ మాట్లాడేది ఎట్లా మాట్లాడ, ఒక తరీకా ఉంటుంది దానికి. పూగు లౌడా బ్రేకప్ లైన్ అయితే గుద్ద మూసుకొని కూర్చోాలి, ఏంది అది
ఏదో మంచిగా
అయిపోయినా అయిపోయినా బద్నాం అయిపోయినా గాయస్.
మాటలు?
అరే అట్లా
బద్లాం
మంచి చేయడానికి
అనుకోకరా భయ్.
కాటిల్లు
పోతే నాకే చెడైంది. మా అన్న వీడియోస్ చేయాలి అని చెప్పి వచ్చి మాట్లాడుతుంటే రివర్స్గా నన్నే అని నన్నే తిట్టి ముగ్గురు కలిసిపోయి నన్నే బద్నాం చేస్తారు.
ఏ పూకా
ముగ్గురు
బా ముగ్గురు
నన్ను ఎందుకు కలుస్తారు
ఎప్పటికైనా ఒకటే.
కలిసిపోయినారు అనకు, నాకు ఇప్పటికే సైక్ దెంగుతుంది గుద్ద మూసుకున్నట్టు.
నువ్వు కూడా అంటారు అన్న, నువ్వు కూడా అన్నావు, ఆయన కూడా అన్నాడు, ఆయన కూడా అన్నాడు.
అంట అట్లా అనలేరా భయ్, తప్పు తప్పు
ఇదిగో మామ, ఇగో
తీసి పడేసిరన్న,
తీసుకోవద్దండ్రా
చూసినా ఏమని అంటేనేమో ఇగో ఈయన ఒకటి ఆయన ఒకటి
నాకు తీసి పడేసిర్రు.
ఇప్పుడు
అంటారు.
నాకు బాధ
ఏంది నీ బాధ? ఏంది
పొద్దు పొద్దున్న లేస్తే మొహం మొహం
ఏంది?
నీ బాధ? ఏంది? వీడియోలు కొట్టట్లేదనిగా?
చూసుకుంటాం కదా.
వీడియోలు కొట్టట్లే అని చెప్పిన.
ఒక నిమిషం ఆగు, వీడియోలు కొట్టట్లేదనిగా. గాయస్ ఇప్పుడు బరాబర్ చెప్తున్నా, ఇప్పటి నుంచి వీడు నన్ను ఒక మాట అంటున్నాడు అంటే ఓకే నేను చెప్పుకోలే ఇలా సిచ్యువేషన్స్. సో అందుకు నాకు దెంగుతున్నారు అందరూ. సో రేపటి నుంచి చూడు వీడియోలు గుద్దవాళ్ళు వస్తాయి, ఆపుతావా? అప్పుడు ఏమంటావు?
అంటుండు కదా. ఇంకా
నువ్వు ఏం చూస్తావు?
మొడ్డ కొడతాడు, మొడ్డ పోయి కొట్టాడు చెప్తున్నా,
బా మామ ఇది మామ ఇట్లా మాట్లాడే మామ అందరు నన్ను మొడ్డ
ఏ కొట్టడా అంటుండ్రు
కొట్టాడు.
అయ్యో మామ, మాటలు
ఉడిపిస్తున్నారు.
3 మంత్స్ చూస్తా,
జాగ్రత్త మామ అట్లా.
అంతెందుకు విల్లాలో అందరు ఉన్నారు, ఒకరి మీదకి పోయినా నేను
వాడు సీరియస్ అయిపోతాడు. ఇంకా మీరు ఏం మళ్ళీ ఇంకా ఏమనుకుంటుంది ఇంకా
3 మంత్స్ నుంచి చూస్తున్నా.
విల్లాలో అందరు ఉన్నారు మామ, అందరితో మాటలు పడతా, ఒకరి మీదకి నేను అసలు పోను, నాలో నేనే మొడ్డ ఉడిపించుకుంటా. కానీ ఇప్పుడు ఏంది మామ అది కళ్ళ ముందర చూస్తా ఉండి కూడా రేపటి నుంచి వీడియోలు చేస్తా బాయ్ చూడు నువ్వు అసలు నువ్వే ఆ మాట ఎందుకన్నా అని నీ నోట్లోంచి నువ్వే చెప్తావు నా దగ్గరకు వచ్చి.
అట్లా మాట్లాడొద్దురా భయ్, అట్లా మాట్లాడొద్దు తప్పు.
చెయ్యవు
వాడు ముడ్డ పట్టుకో అంటుండ్రు రే.
బా నా మొడ్డ
చెయ్యవు.
ఏ.
మాట అనకు నాకు.
మధ్యలో.